హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. తర్వాత వచ్చేసి ఇంకా నేను వీడియోలో ఇంకా అమ్మాయి గురించి చెప్పే కదా, ఇంకా చాలామంది ఇంకా మంచి కామెంట్ చేశారు. మీ అందరికీ thank you so much అండి. ఇంకా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా మూడు విషయాలు అన్నాను చెప్పే కదా, మూడు విషయాలు అమ్మ నాన్న గురించి ఒకటి, దీవెన మహేంద్ర గురించి ఒకటి, తర్వాత వచ్చేసి షాప్ గురించి ఇంకొక విషయం అయిపోయింది. ఇప్పుడు రెండు విషయాలు ఉన్నాయి. ఆ రెండు విషయాల్లో ఇంకా ఈరోజు ఏంటంటే టాపిక్, ఇంకా టాపిక్ అంటామా లేకపోతే దాన్ని ఇంకో వాళ్ళని బాధపరిచినట్టు అంటామా లేకపోతే ఓకేనండి. ఇంకా మొత్తానికి అయితే ఏమేం జరిగిందంటే, ఇంకా మహేంద్ర దీవెన కాడికి మీరు ఎందుకు వెళ్తున్నారు నాని అని చెప్పేసి ముఖ్య కారణం ఇది అడుగుతూ ఉంటారు. ఇంకా ఇది తర్వాత వచ్చేసి రెండోది ఏంటంటే, ఇంకా మహేంద్రకి దీవెనకి ఛానల్ పెడితే ఆ వచ్చే రెవెన్యూ వాళ్ళకే వస్తుంది కదా, మరి మీరేం నాని ఇంత చేస్తున్నారని ఇది ఒకటి అంటారు. మూడోది ఏమో మహేంద్ర దీవెన అసలుకి వాళ్ళు ఎంత పొగరంటే అసలుకి వామ్మో, ఈ మధ్య దీవెన చూశాను కానీ ఆ అమ్మాయి మామూలు అమ్మాయి కాదు అసలుకి. మీ వీడియో అయితే బాగా మాట్లాడుతుంది కానీ తెలియకల్లా అది వాళ్ళ వీడియోలో అయితే పాపం ఏడుతుంది, పెడబొబ్బులు పడుతుంది, వాళ్ళ వీడియో చూస్తే పరిగెత్తుతుంది అని అంటున్నారు. అసలుకి ఎంత తప్పు ఎంత కథ ఏంది అసలుకి.
ఆ అమ్మాయి పరిగెత్తుంది, మీరు చూసారా అండి?
మొత్తానికి అయితే మా వీడియోలో అసలుకి ఫస్ట్ ఇంకా ఏంటంటే మహేంద్ర దీవెన దగ్గరికి ఎందుకు వెళ్తున్నారని అన్నారు. ఇంకా ఎప్పుడు వెళ్ళామండి చెప్పండి, ఖచ్చితంగా సెలబ్రేషన్స్ అప్పుడే వెళ్ళాము. ముఖ్యంగా అయితే మహేంద్ర దీవెన ఎందుకు కనపడతలేదని అన్నప్పుడు అదే మూమెంట్లో మీకు చెప్పాను, సరేనండి ఇంకా మహేంద్ర దీవెన రాబోతున్నారు, ఇంకో వాళ్ళ బర్త్డే ఇది ఉంది కదా, అదే మూమెంట్లో మీరు ఎందుకు ఎక్కువ అడుగుతున్నారంటే నాకు అది తెలుసు. దేనికంటే 37వ తారీఖు రాబోతుంది, ఇంకా దీవెన బర్త్డే రాబోతుంది, దీవెన ఛానల్ స్టార్ట్ చేసే సమయం కూడా రాబోతుంది. అందుకని చెప్పేసి చాలా మాటలు నన్ను అడుగుతూ ఉన్నారు కామెంట్ సెక్షన్లో, మీరు అడగడం తప్పేం లేదు. అందుకని చెప్పేసి ఇంకా మీరు అడుగుతున్నారని అలానే ఇంకా మహేంద్రకి
అదే కాక మళ్ళీ మహేంద్ర వాళ్ళు మీరు ఏమన్నా తగాదులు ఆడుకున్నారా, గొడవలైనవి అని చెప్పేసి అన్నారు.
ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. ఇంకా అందుకని వీటన్నిటి గురించి అలానే ఇంకా దీవెన ఛానల్ స్టార్ట్ చేయడం అసలు విషయం తెలియాలి కదా, దీవెన పుట్టినరోజు తెలియాలి కదా మీకు అని చెప్పేసి నేను వీడియోస్ అయితే తీస్తున్నాను అక్కడికి వెళ్ళి. ఇంకా ఎలాగైనా మా మరదలుగా ఎలాగైనా మా తమ్ముడు అయితే ఇంకా ఛానల్ స్టార్ట్ చేయాలని ఆశతో నేను వెళ్ళాను. ఇంకెళ్ళినాక మా తమ్ముడు వాళ్ళని కనుక్కొని చాలా సెలబ్రేషన్ అయితే పుట్టినరోజు సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది. ఆ రోజే ఇంకా ఆ సెలబ్రేషన్ రోజే మేము ముందే ఇంకా మహేంద్రాని అలానే ఇంకా దీవెనాని అడిగాము. ఏమని అడిగాము, మహేంద్ర దీవెన ఇంకా సరే బర్త్డే సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది, మరి ఛానల్ స్టార్ట్ చేస్తాను అన్నారు కదా 37వ తారీఖున, మరి ఛానల్ స్టార్ట్ చేస్తారా లేదా అని అడిగితే ఇంకా ఆ రోజు ఏమన్నారు, అన్న ఇంకా మాకు ఈరోజు ఇప్పుడైతే మాకు ఇంట్రెస్ట్ లేదన్న ఛానల్ స్టార్ట్ చేయడం అయితే, ఇంకా మాకు కొంచెం అసలు తెలియట్లేదు వీడియోస్ ఎలా తీయాలని కూడా. ప్రతిదీ ఇప్పుడు వదినాన అలా దీవెన ఇద్దరు ఉండబట్టి ఇప్పుడు వదిన ఆ వీడియో అనేది ఇంకా రన్నింగ్ చేసుకుంటా తీసుకొస్తా ఉంది. దీవెన సొంతంగా చేయాలన్నా అలానే నేను అసలుకి యూట్యూబ్ అంటే నాకు అంత మాత్రం తెలియదు.
అసలుకి నువ్వే 4 సంవత్సరాలు కష్టపడ్డావంటే నేను ఇప్పుడు ఇప్పటికే ఎట్టెట్ట ఇంప్రూవ్ అవ్వాలో తెలియట్లేదు అన్న. మెల్లగా ఛానల్ స్టార్ట్ చేసుకుంటాంలే. మన దాకంటే దీవెన ఇప్పుడు దీవెన మరి రాజు ఎలా తీసారని మీరు అడగవచ్చు. ప్రతిదీ రాజకుమార్ ఉండబట్టి ఇంకా 70% అమ్మాయికి ముందుగా చెప్తాం.
అంటే దీవెన అసలు పుట్టంగానే నడవలేము కదా, అదే మాదిరిగా అయితే ఇంకా ఫస్ట్లో మేము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మాట్లాడడానికి ఫస్ట్లో వీడియోలు చూడండి ఎంత ఫన్నీగా ఉన్నాయో, అసలు మాట్లాడడానికి తడిబిడి పట్టడం ఇంకా అసలుకి అది కాక అమ్మాయి కొత్త అమ్మాయి కదా, పెళ్ళైన కొత్త కదండి, ఎన్నాళ్ళు అవుతుంది, 3 నెలలే కదా. 3 నెలలకే ఇంకా అమ్మాయిని ఇంక ఇలా బెదరగొడుతున్నారు, మాట్లాడిస్తున్నారు, వీడియో ఇబ్బందిగా ఉంటుంది ఐదని మీరే చెబుతున్నారు. నేను ఒకే ఒక మాట చెప్పా, దీవెన మనకి సిగ్గు బీయడం అది పక్కన పెట్టాయమ్మా, ఇప్పుడు మనకి మీకు ఒక లైఫ్ ఉంది, ఇలా వీడియోస్ తీసుకోండి, ఇంక నేను కుకింగ్ చేసేటప్పుడు ఇంక ఇలా మాట్లాడు దీవెన, అలా మాట్లాడు దీవెన, పక్క నుండి నేను నేర్పిస్తూ ఉంటాను ఐదని చెప్పేసి దీవెనకు అన్నీ చెప్తేనే ఇంక అమ్మాయి చేస్తుందండి. మనం చెప్పి చేపించుకుంటే బాగా చేసిద్ది, మాట్లాడిద్ది. వెళ్ళామా అట్లా వీడియో తీసామా, మాట్లాడట్లేదు మాతో, వాళ్ళు బయటకు వెళ్తున్నారు అని చెప్పేసి బుజ్జి అలా వీడియో పెట్టంగానే మీరు పాపం అమ్మాయిని అసలుకి అలా మాట్లాడటం అది చాలా తప్పు అండి మా దృష్టిలో అయితే. నేను చాలా వరకు చెబుతున్నాను కదా, ఉన్నది ఉన్నట్టే. దీవెనకి సగం నేర్పించిందే నేను, అలా మాట్లాడమ్మా ఇలా మాట్లాడమ్మా మన వీడియోలో అని చెప్పేసి వంటలు చేసేటప్పుడు. అదే కానీ బుజ్జి వెళ్ళి ఇంకా అలా వీడియోస్ తీసింది. ఇంకా వెళ్ళంగానే వాళ్ళిద్దరూ ఎవరు బుజ్జి ఏం చెప్పలా, వెళ్ళింది వాళ్ళు ఏందో ఎనకుంట పని మీద వెళ్తూ గుంటపాలెం వెళ్ళారంట.
ఆ అమ్మాయి ఏం చెప్పింది బుజ్జి? ఊరుకున్నాను సాసు.
గుంటపాలెం వెళ్తే ఇంకా అలా అత్తమ్మ తాలింపు వేసేటప్పుడు చూపించింది. చూపించిన తర్వాత ఇంకా బుజ్జి అను సుబ్బు ఇంట్లో ఉండలేక ఆ పిల్ల బయటకు వచ్చింది. అంటే ఇప్పుడు అక్క బావ నించున్నారు అంటే ఇంకా ఎవరైనా బయటకు వస్తారు కదండి. అదే మాదిరిగా ఇంకా సుబ్బు ముందు కూర్చోలేక బయటకు వచ్చి నించుంటే ఇంకా అత్తమ్మ బ్రష్ అయిపోనేలేక బ్రష్ చేయడానికి బయటకు వచ్చింది. బయటకు వచ్చేలేకే మహేంద్ర ఎవరమంటారా, మహేంద్రకి మా వీడియోలోనే సిగ్గుపడతాడు, మొహమాట పడతాడు. ఇంకా ఆ అబ్బాయి ఇంకా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పేసి ఇంకా అటు నించున్నాడు. దానికోసం రాజీ వాళ్ళ వీడియోలో బాగా మాట్లాడతారు, సుబ్బు వాళ్ళ వీడియోలో సరిగ్గా మాట్లాడట్లేదు, నచ్చట్లేదు, ఇష్టం లేదా వాళ్ళ వీడియోలో కనిపించడానికి అని అంటున్నారు. మా దాంట్లో ఏముంది వాళ్ళ దాంట్లో ఏముంది, ఏదైనా వీడియోసే కదా. అందుకని చెప్పేసి పాపం దీవెనని దీవెన మంచిది అనుకున్నాము, ఓవర్ యాక్షన్ నాటకాలు నవ్వుతుంది, అమ్మా దీవెన నువ్వేమన్నా అందగత్తివా, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని చెప్పేసి ఇంకా ఆ అమ్మాయిని అంటున్నారు. మొన్నటిదాకా నన్నే అన్నారు, మా ఇద్దరినే అన్నారు, చేసారులే ఏమని పోనీలు అనుకున్నా. తెలిసి తెలియక వాళ్ళు ఏదో ఒక 2 నెలలు 3 నెలలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయబోతుంటే వాళ్ళని ఏదేదో మాటలు పట్టించుకొని వాళ్ళని అట్టడం చాలా తప్పు అండి అసలుకి. పాపం దీవెన ఎంత బాధపడిద్దో.
ఆ అమ్మాయికి అసలుకి ఎలా తీయాలనేది అసలుకి ఏంది అసలు నాలెడ్జ్ పూర్తిగా అసలు లేదు. అలాంటప్పుడు ఇంక మేము దగ్గరుండి అలా చేయాలి ఇలా చేయాలని చెప్పేసి వీడియోస్ చెప్పి చేయించుకోవడం అదొక పద్ధతి అండి. ఇంకా చెప్పకుండా పెట్టకుండా అమ్మాయి బుజ్జి రావడం, ఆ వీడియో ఆడ తీయడం, తీసి ఎమ్మంటనే మీకు ఇంకా అమ్మాయి మీద నెగిటివ్గా చెప్పడం నాకు అసలు పద్ధతి విషయం కాదు. ఇంకా ఏం చెప్పిందంటే ఇంక ఇలాగా వాళ్ళ ప్రైవసీని పాడు చేయడం ఎందుకు, వాళ్ళు మేమంటే గిట్టట్లేదు, ఎందుకు వీడియోలు తీయట్లేదు, ఇవన్నీ ఏదైనా కానీ చెప్పుకుంటే మన ఇంతమంది కామెంట్లు ఒకరు మాత్రం బాగా అర్థం చేస్తున్నారండి. ఎవరంటే ఇంకా మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఏమన్నారంటే నాని అనో రాజకుమారి దీవి నాకు చెప్పుకొని వీడియో తీపించుకుంటున్నారు, అలా చేసుకోవాలి కానీ అలానే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినట్టు ఉండిద్ది, వాళ్ళకి రేపు ఛానల్ పెట్టాలన్నా కూడా ఇంకా నాని తరపు నుంచే కదా వచ్చేది అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకొని కామెంట్ చేశారు.
నాని అను రాజు
దాన్ని చూడకుండా దాన్ని పెట్టకుండా ఇంకా ఆ కామెంట్ మరి అన్నీ ఆలోచించకుండా దీవెన ఎందుకు తీయట్లేదు, అసలు దీవెనకే తీయపోతేమోలే మీరు పోకాకండి వాళ్ళ కాడికి, వాళ్ళ సపోర్ట్ లేకపోతే మా సపోర్ట్ ఉండాలని సపోర్ట్ చేయాలని చెప్పింది. మేమైతే ఇంకా సపోర్ట్ చేస్తాంలే సార్, సపోర్ట్ చేస్తే నా తమ్ముడికి సపోర్ట్ చేస్తే ఇంకా నాకు సంతోషమే కదా. ఇంకా దీవెన అసలుకి ఆ రోజు ఎంతో మాట అంటే చెప్తున్నా కండి, ఇప్పటికైనా ఎప్పటికైనా దీవెన మొదటి నుంచి
అయినా అప్పుడేమనంట వాళ్ళు వెళ్ళింది, బుజ్జి వాళ్ళు అటు వెళ్ళారు, అటు పని చేస్తున్నట్టు ఆయన వెళ్ళారు, వీడియో తీశారు. ఎందుకు?
దీవెనకి ఎప్పటి నుంచైనా మీకు మొదటి నుంచి చూపిస్తాను, మీరు చాలా అబ్జర్వ్ చేశారు లేదో, దీవెన సిగ్గుపడడం కానీ మొహమాటం పడడం కానీ పొద్దుకులు చేయలాగా పెట్టుకోవడం కానీ అమ్మాయికి అసలు వీడియోలో రావడానికి కొంచెం సిగ్గుపడతా ఉంటుంది. అలాంటి అమ్మాయిని యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావాలని చాలామంది
ఇప్పుడు బావా మనమే కొత్త ఆ అమ్మాయికి చదువుతున్న పెళ్ళి అన్నాళ్ళు అవుతుంది, 3 నెలలే కదా, మనమే కొత్త. ఇప్పుడు నాతో అంటే కొద్దిగా బాగా మాట్లాడిద్ది, వీడియోలో పక్కన నువ్వు ఉన్నావని చెప్పేసి మాట్లాడది, నా పెద్దగా మాట్లాడంటే పక్కన బావన్నాడు అక్క, నాకు సిగ్గక్క ఇదని చెప్పేసి అనిద్ది.
ఇప్పుడు అవును నేనుంటేనే అది వీళ్ళు సొంతంగా కెమెరా ఇస్తే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఈ సరేనండి ఈ విషయం పక్కన పెట్టేయండి.
ట్రైపోడ్ పెట్టుకొని మేము ఇద్దరం మాట్లాడతాం.
ఇంకా బుజ్జి పోవడం వీడియో తీయడం మరి ఎందుకు సిగ్గుపడుతుంది, అసలు వీడియో మీరు ఎందుకు తీయలేదు మీరు అడుగుతున్నారు కదా. నేను ఒకటి అడగమంటారా, మరి సిగ్గుపడుతుంది మొహమాట పడుతుంది అన్నప్పుడు మన వీడియోలో మా నాన్నకి ఇంకా దీవెనను అలానే మహేంద్ర ఇద్దరు పలావ్ బిర్యానీ చేసుకొని పోయి ఇస్తే ఇచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు వెళ్ళారని చెప్పేసి ఇంకా మా తమ్ముడు కూడా వాళ్ళతో సెలబ్రేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ఎగ్ బిర్యానీ ఏదో చేసుకున్నారు కదా ఇద్దరు తోడుకోళ్ళు కలిసి ఏమో ఇంకిద్దరు కూర్చొని. అంటే ఇప్పుడు దీవెనకి ఆ సిచ్యువేషన్ ఆ మనసు ఉన్నట్టయితే ఇప్పుడు రాజీకెళ్ళి మాట్లాడాలి బుజ్జికెళ్ళి మాట్లాడుకోదన్న ఆలోచన ఉన్నట్టయితే ఆ రోజు దీవెనతో వీడియోస్ ఇంత తీస్తుంది, అది గమనించారా? అది పాయింటే కదా. ఆ రోజు వెళ్ళారా, వెళ్ళి గుడ్డు బిర్యానీ ఎగ్ బిర్యానీ అవి చేసుకున్నారా ఇద్దరు కలిసి తోడుకోళ్ళు మాట్లాడుకొని బాగా చేశారా?
అదే కదా. ఎగ్ బిర్యానీ చేశారు.
మనం తీస్తున్నట్టే నీతో మాట్లాడినట్టే బుజ్జితో మాట్లాడుకొని ఇద్దరు కలిసికట్టుగా.
అయినా బుజ్జి అనో దీవెన అసలుకి ఏమన్నా తగాదాడుకున్నారంటండి, వాళ్ళలో మాట్లాడుతుంది మీలో మాట్లాడడానికి కాడానికి. బుజ్జి ఎప్పుడు పెళ్లి చూపులప్పుడు తెలుసు దీవెనకి, పెళ్ళప్పుడు అంత పరిచయం లేదు. పెళ్ళప్పుడు అంటే లేదు కదా, అప్పుడు వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ ఉంది 4వ నెల అని చెప్పి.
మెయిన్ పాయింట్ మ్యారేజ్ అప్పుడు కూడా అసలు దీవెన బుజ్జి రాలేదు. ఆ ప్రెగ్నెన్సీ సమయంలో ఇంకెందుకులని చెప్పేసి రాకూడదని చెప్పేసి ఇంక రానేలేదు.
4వ నెల ఈ పెళ్ళికి రాకూడదు ఐదని చెప్పేసి అక్కడ ఉంది.
అంటే ఎప్పుడు ఎప్పుడు తిరిగితే అదే ఇప్పుడు మేము రోజు కనపడుతున్నాం కాబట్టి మీకు కామన్గా ఉంటుంది.
కొత్తగా చూసే వాళ్ళకి నాని గురించి తెలుసుకోవాలని ఉంటుంది. అలానే మేము రోజు వెళ్తున్నాం చేస్తున్నాం, రాజీ మాట్లాడడం కానీ మేము మాట్లాడడం కానీ మాతో బాగా అలవాటు అయిపోయింది దీవెన.
కంత పాత అయిపోయింది.
అలా అలవాటు అయ్యేసరికి ఇంకా మాతో మాట్లాడడం కానీ రాజుతో వీడియోలు తీసుకోవడం కానీ అలా చేస్తుంది. సుబ్బు ఎప్పుడు అమాసపురానికి ఆ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి బుజ్జితో మాట్లాడాలంటే ఎవరికైనా మొహమాటంగా ఉంటుంది కదా, కొంచెం అలవాటు అవ్వాలి కదా,
కొద్దిగా మనిషి అనేది తెలిస్తే ఇప్పుడు మాకు సబ్స్క్రైబర్లో కూడా అక్కలు చాలామంది కాల్ చేస్తారు. వాళ్ళతో ఎంత స్వతంత్రాన ఎంత చలువుగా మాట్లాడతామో అది మీ అందరితో అంత చలువుగా మేము ఉండలేం కదండి. ఎవరైనా ఫోన్లు చేసే కొందే ఇంక మాట్లాడే కొందే అలవాటు అయిపోద్ది.
ఇంకా అలవాటు అయ్యిద్ది.
అంతేగాని ఇప్పుడు బుజ్జి పెళ్ళప్పుడు అంత పరిచయం లేదు. ఇంకా ఒడికొడి బియ్యం పొంగలప్పుడు 16 రోజుల పండగ అప్పుడు వచ్చింది. ఇంకా ఆ రోజు వీడియో చూశారు కదా, ఇంకా ఆ రోజు ఇంకా అప్పుడే కదా, ఇంకా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉందండి. ఇంకా అదే పరిచయంతో ఇంకా అమ్మాయి అలవాటు అవ్వాలంటే కష్టం కదా.
సరే అలవాటైనా అలవాటు కాకపోయినా మన వీడియోలు అయితే ఇంకా ఎగ్ బిర్యానీ చేసుకొని ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఫుడ్ ఛాలెంజ్ చేసుకోవడం, ఇద్దరు తోడుకోళ్ళు కలిసి ఇంకా వంటలు చేయడం, ఇవన్నీ అసలుకి కడుపులో విధంగా ఉంటే ఆ అమ్మాయి పోయేది కాదు, వాళ్ళు ఆ రోజు వీడియో తీసేవాళ్ళు కాదు ఉంటున్నారండి.
అదే
అసలుకి మాకు మేమే అందరం మేము ముగ్గురు అన్నదమ్ముల్లో, మా బాబాయ్ కొడుకు, మా తమ్ముడు, నేను, మేము ముగ్గురు తోడుకోళ్ళు, మేమందరం కలిసి అందరం బాగానే ఉంటున్నాం. కానీ ఇంకా మీరు మాత్రం నెగటివ్ కామెంట్లు చేసుకొని ఏ అనుకుంటా ఉంటారు. అలా అనకాకుండా అని చెప్పేసి రిక్వెస్ట్గా అయితే అడుగుతున్నాను, సరేనా? ఇంకా నెగటివ్ కామెంట్స్ చేయకాకండి. వాళ్ళు ఇంక సరేనని ఇంకా ఈ విషయం తెలిసిందిలే, మాకు తెలియదులే, ఇంకా ఆ విషయం వదిలేయని వచ్చి మీరు అని అడగొచ్చు. సరే అండి, ఇంకా ఆ విషయం వదిలేద్దాము. ఇంకా ఆ అమ్మాయి ఎక్కడ చెప్పించుకుని చేసుకుంటే ఎక్కడ ఎవరితోనైనా మాట్లాడిద్ది, ఎవరితోనైనా చేసిద్ది. అంటే మన మాట ప్రకారం ఉండిద్ది.
మన మాట తీరులో ఉండిద్దండి.
ఏందమ్మా ఇట్లా మాట్లాడమ్మా, ఇటు చేయమంటే ఎవరైనా మాట అంటారు, ఇటు మాట్లాడతారు, ఇటు చేస్తారు. ఇంకా మొత్తానికి అయితే మహేంద్ర సెలబ్రేషన్ కానీ దీవెన సెలబ్రేషన్ కానీ ఎన్ని ఎన్ని వీడియోస్ తీసేసరికి వాళ్ళు అలవాటు అయ్యి మాతో బాగా మాట్లాడడం, ఇంకా బావ అని అక్క అని చెప్పేసి అలవాటు అవుతున్నారు. ఇలా ఎప్పుడు అమావాస్య పని వచ్చేసరికి వాళ్ళతో అలవాటు అవ్వలేదు కాబట్టి వాళ్ళు మాట ఇంకా మొహట పడింది అంతే తప్ప దీవెనకి ఏదో కుట్ర ఉండి మా దగ్గర మాట్లాడాలని వాళ్ళ దగ్గర మాట్లాడకూడదు అని చెప్పేసి అలాంటివి ఏం లేవు, ఓకేనా? ఇంకా రెండో విషయం వచ్చేసి ఇంకా అదే వీడియోస్ ఇంకా వాళ్ళ ఛానల్ స్టార్ట్ చేసి ఇంకా వాళ్ళ ఛానల్లో పెట్టవచ్చు కానీ మీరు అడిగితే ఇంకా చెప్పేస్తున్నానండి. మహేంద్ర దీవెన ఛానల్ ఇంత స్టార్ట్ చేయలేదు మీరు అడుగుతున్నారు కదా. ఇంకా మహేంద్ర దీవెన ఇంకా కొన్ని రోజులు ఇక్కడ ఉండట్లేదు, వేరే చోటకైతే వెళ్తున్నారు. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళ ఛానల్ అయితే స్టార్ట్ చేయట్లేదు. ఇంకా వేరే చోటకి వెళ్ళినప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు వీడియో తీసి ఒక్కోసారి వాళ్ళు వీడియో తీసి పోస్ట్ చేస్తే నేను ఎడిటింగ్ చేసి అవన్నీ డిస్క్రిప్షన్ కానీ తమిళ కానీ ఇవన్నీ ఇచ్చి మీకు వీడియో పోస్ట్ చేస్తుంటే అదొక వీడియో మీకు అయితే అర్థమవుతుంది. ఇంకా వాళ్ళకి ఎడిటింగ్ కానీ ప్రతిదీ ఏది తెలియదు, వాళ్ళు సొంతంగా పోయి చేయాలన్నా కూడా. అలాంటప్పుడు ఇంకా ముఖ్యంగా అయితే దీనా మహేంద్ర అలానే ఇంకా మా చిన్నమ్మ కానీ మా బాబాయ్ కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నారండి. ఇంకెక్కడికి వెళ్తున్నారు, దేనికి వెళ్తున్నారు మీరు అడగవచ్చు. మేమైతే పొలాలు వేస్తున్నాము, నేనైనా మా తమ్ముడైనా. మా మహేంద్ర బాబు కూడా మనం చెప్పే 3 ఎకరాల పొలం అందరూ వేసుకోమంటే అన్న నాకైతే మొదటి నుంచి పొలం అయితే ఐడియా లేదు, పొలం ఫార్మర్ అంటే ఇంకా ఫార్మింగ్ అంటే అసలు నాకు తెలియదు, వ్యవసాయం ఎలా చేయాలో నాకు తెలియదు. మనం మొదటి నుంచి మనం సిమెంట్ పని చేసాం కాబట్టి ఇంకా నేను సిమెంట్ పనికి వెళ్ళిపోతున్నా అన్న అని చెప్పేసి అన్నారండి. ఇంకా అదే మెయిన్ కారణం. ఇంకా మొత్తానికి అయితే మహేంద్ర, దీవెన, మా చిన్నమ్మ, అలానే ఇంకా మా బాబాయ్ నలుగురు కలిసి అయితే ఇంకా పనికైతే వెళ్తున్నారండి. ఇంకా తెలంగాణ, హైదరాబాద్ అక్కడికైతే వెళ్తున్నారు. మీ ముఖ్య కారణం అయితే అది. ఇంకా దీవెన మహేంద్ర పనికి వెళ్తున్నప్పుడు అన్న ఇంకా వీడియోస్ తీయడం ఇంకా మాకు అంతగా తెలియదు. నేను ఉదయాన్నే పనికి వెళ్తే సాయంత్రానికి ఎప్పుడూ వస్తాను. ఇంకా దీవెన కొంచెం సగం తెలిసి సగం తెలియక ఈ వీడియో అంతా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేయమన్నా మ్యాటర్ అయితే అని అంటా ఉన్నారు. అదండి. ఇంకా వాళ్ళైతే ఒక ఈ నెలలో నెలాఖరికి అయితే ఇంకా ఊరు వెళ్ళిపోతున్నారు పనులకి. ఇంకా పనులకి వెళ్ళి ఇంకా ఎప్పుడు వస్తారో తెలియదు. అందుకని చెప్పేసి వాళ్ళైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయట్లేదు. ఇంకా ఏం కాదులే నాని స్టార్ట్ చేయమని చెప్పు అని చెప్పి చెబితే మీరు కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ వాళ్ళ ఫోన్ ఉంది కదా, ఇంకా వాళ్ళ ఫోన్లో కామెంట్ చూసి ఇంకా ఇంతమంది అడుగుతున్నారు కాబట్టి స్టార్ట్ చేద్దాం బావ అని చెప్పేసి దీవెన వాళ్ళ భర్తని మహేంద్రని అడిగితే వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగా ఇంకా స్టార్ట్ చేయాలనుకుంటే ఇంకా మా వంతు మేము ఇంకా హెల్ప్ చేస్తాము, సపోర్ట్ చేస్తాము, ఇంకా ఛానల్ లింక్ కూడా ఇస్తాము. <laughs> సరేనా? ఇప్పటి వరకు అయితే వాళ్ళు బాగా పరిచయం అయ్యారు. వాళ్ళతో మీరు ప్రతిదీ ఇంకా సపోర్ట్ చేయడానికి మేము ప్రయత్నిస్తామండి. వాళ్ళ ఛానల్ ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుందో అప్పుడు చేస్తాము, సరేనా? అంతేగాని ఇంకా వాళ్ళ దగ్గర పోయాము, వీడియో తీసుకున్నాము, డబ్బులు తీసుకున్నాము ఇవి అని అనుకోకండి. నేను ఎన్నో హెల్ప్ చేశాను.
ఎప్పుడు వాళ్ళ కాడ పెట్టుంటారు.
ఇంకా మా తమ్ముడు మ్యారేజ్కి దగ్గర దగ్గరగా 1 lakh అయితే నేను ఇచ్చింది. మా తమ్ముడు మ్యారేజ్కి హెల్ప్ చేశాను. ఎందుకంటే మా బాబాయ్ కొడుకు నేను ఇవ్వకపోతే ఎవరిస్తారని చెప్పేసి ఇంకా నా వంతు సహాయం అయితే నేను 1,00,000 రూపాయల దాకా మా తమ్ముడి పెళ్ళికి ఇచ్చి పెళ్ళి బాగా జరిగించి దగ్గరుండి ప్రతి పెత్తనం అంతా నేను చూసుకొని ఎంత అంగరంగ వైభవంగా చేసుకున్నామో ప్రతి వీడియోస్ మహేంద్ర వీడియోస్ ఎంతమంది చూశారు మీ అందరికీ తెలుసు. ఇంకా అన్నీ పెళ్ళైన పెళ్లి చూపులు కాంచి పెళ్ళైనంత వరకు నేను ఎంత బాధ్యతగా నా తమ్ముడు జరిగించాలో జరిగించాను. మాటలతో పాటు చేతనైనంత సహాయం కూడా చేశాను. 1 lakh అయితే ఇంకా మా తమ్ముడి మ్యారేజ్కి ఇచ్చి వాడికి దేనికి ఒకటి అవసరం. పెళ్ళంటేనే నలుగురితో సహాయం తీసుకొని అయ్యిద్దండి. పెళ్ళంటేనే చాలా కష్టం, డబ్బులు ఖర్చుతో కూడిన మాట. అలాంటప్పుడు ఇంకా మా చిన్నమ్మ మా బాబాయ్ అడిగినప్పుడు సరే చిన్నమ్మ ఇంతగా అడుగుతున్నారు కాబట్టి మీరు అడిగినా అడగకపోయినా నా ఒక అన్నగా నేను ఇయ్యాలి కాబట్టి అని చెప్పేసి నా చేతనంత వరకు అయితే హెల్ప్ చేశాను. ఈ విషయం మీకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఇంతవరకు ఇవన్నీ తీసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళ శాలరీ ఎంత, వాళ్ళ రూపాయి తింటున్నారు, అది చేస్తున్నారు, వీడియోస్ మొత్తం మీ ఛానల్లో పెట్టుకుంటున్నారు, వాళ్ళ ఛానల్ ఓపెన్ చేపించవచ్చు కదా, అవన్నీ సమాధానం చెబుతున్నాను అన్నమాట.
ఎట్లా మేము ఈ వీడియో కోసం ఇంట్లోకి బావ రాజీ చికెన్ తెచ్చాను, ఐదు ఎగ్స్ తీసుకొచ్చాను, ఫ్రైడ్ రైస్ చెయ్యి అయ్యి అని అంట నాకు అయితే ఇస్తాడు కదండి. చేసుకొని తిన్నా కానీ మేమిద్దరమే కదా, ఇంక అక్కడికి వెళ్ళి చేస్తే దీవెనాకి ఒక పక్క మాట్లాడించడం నేర్చినట్టుండిద్ది, అమ్మాయిని పరిచయం చేసినట్టుండిద్ది, వంటలు నేర్పించినట్టుండిద్ది అని చెప్పేసి ఇంకా అదే ఇక్కడ తీసుకొచ్చి ఇంకా అక్కడ తీసుకెళ్ళి చేసుకుంటున్నాం.
ఒక మాట మీరు అబ్జర్వ్ చేస్తారు లేదండి, మహేంద్ర దీవెన వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు తమిళ నుంచి వస్తారు కదా, చూసిన తర్వాత దాని డ్యూరేషన్ చూస్తే ఒకసారి మొత్తం బాణం మొత్తం కిందకే ఉంటుంది. అంటే వాళ్ళకి ఎటువంటి నాలెడ్జ్ లేకుండా వీడియో తీస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ లేకుండా మీరు స్కిప్ కొట్టేస్తున్నారు. అదే మనం వీడియోస్ పెట్టామనుకో, అంటే రాజకుమార్ అని రాజకుమారి దీవెన ఇద్దరు కలిసి తీశారు అనుకో, అంటే రాజకుమారి చాలా వరకు మేనేజ్ చేసుకుంటూ ప్రతిదీ చెప్పుకుంటూ ఇద్దరు తోడుకోళ్ళు కలిసి చేస్తున్నారన్న రీతిన వీడియో రన్నింగ్ అవుతుంది కాబట్టి ఇంకా అర్థమయ్యే రీతిన ఉంటుంది కాబట్టి డ్యూరేషన్ పైకి ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి నాలెడ్జ్ లేని పర్సన్లో ఇలా వాళ్ళకి ఎటువంటి యూట్యూబ్ అంటే ఏంటో తెలియని పక్షంలో మేము ఉండి దగ్గర నేర్పిస్తుంటే వాళ్ళ బాగోగుల గురించి మేము ఆలోచిస్తుంటే మీరేమో మా మీద ఎడుతూ మీరేమో మా మీద ఏడుస్తూ ఏదో నెగిటివ్గా అనుకుంటున్నారు. ప్రతిదీ మీరు నెగిటివ్గా అనుకోకాకండి, ఓకేనా? మొత్తానికైతే ఇంకోళ్ళు అయితే ఊరు వెళ్తున్నారండి. ఊరు వెళ్ళి మరి ఎప్పుడు వస్తారో ఏమో, వాళ్ళ ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఏమో. వాళ్ళ ఛానల్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మేము హెల్ప్ చేయడానికి అయితే మేము ఖచ్చితంగా ఎప్పుడు ఉంటాం, నేనైనా కానీ మా తమ్ముడైనా కానీ ప్రతిదీ. ఇంకా ఏదో అన్నారు ఏదో చేశారు, వీడియోలో సగం చేసి సగం చూడక సగం నాలెడ్జ్లతో మాట్లాడటం మాత్రం చాలా వరకు చాలా తప్పు. అర్థమైందా? ఎవరు పర్సనల్ విషయాలు కుటుంబ విషయాలు ఎవరు బయటకు తీసుకురారు. ఇంకా అవన్నీ మీరు చూసేది కొంత అయితే 99% జరిగేది వీడియో బయట ఎంత జరిగిద్దో మీకు తెలియదు, ఏదో వీడియోలోనే చూస్తున్నారు తప్ప అన్నీ సొంత నిర్ణయాలు తీసుకొని మాట్లాడొద్దని చెప్పేసి నేనైతే రిక్వెస్ట్గా అడుగుతున్నాను అండి, ఓకేనా? ఇంకా మీ అందరికీ ఇంకా బాయ్. తర్వాత వచ్చేసి ఇంకా షాప్ గురించి మాట్లాడబోతున్నాను, చూసేయండి.
అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా? పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా? ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.